పరిశోధన కౌసల్యాదేవి రచన. ఒరేయ్, రాత్రింబవళ్ళు అదే పనిగా చదివితే ఆరోగ్యం కాస్త దెబ్బతింటుంది. అయినా పరీక్షలైపోయాక కూడా ఇంతగా కష్టపడి చదవటం ఎందుకు? దీక్షగా చదువుతున్న శేఖర్కు మోహన్ మాట వినిపించనే లేదు. అబ్బా, ఏం చదువురా, ప్రొఫిషియన్సీ ప్రైజ్ తెచ్చుకోవాలనా? ఇంతకీ అది క్లాస్ పుస్తకమేనా? శేఖర్ దగ్గర నుంచి లాక్కున్న ఆ పుస్తకం పేరు చూస్తూనే ఆశ్చర్యం ప్రకటించాడు మోహన్. ఆఫ్టర్ డెత్, మరణానంతరం. ఏమిట్రోయ్, ఎందుకంతగా ఇది చదువుతున్నావు? ఇంకా క్లాస్ పుస్తకమేమో అనుకున్నాను నేను. ఎందుకంత ఆశ్చర్యం? ఒళ్ళు విరుచుకుంటూ అడిగాడు శేఖర్. మానవునిలో ఎన్నెన్ని అద్భుత శక్తులు ఉన్నాయి? మరణానంతరం ఏమవుతున్నాయి ఇవన్నీ? మరణం ఏమిటి? ఎందుకొస్తుంది? ఆత్మ అనేదానికి నాశనం లేదంటారు కదా, అది ఏమవుతుంది? ఈ జీవిత నాటకానికి అర్థం ఏమిటి? గుడ్లు నిలబెట్టేశాడు మోహన్. ఒరేయ్ ఒరేయ్, ఏమిట్రా ఇదంతా? లక్షణంగా చదువుకొని హాయిగా షికార్లు కొట్టే కుర్రాళ్ళం మనకెందుకురా ఇవన్నీ? మనకు కాకపోతే మరెవరికిరా? మనకే కావాలి. ఒంట్లో శక్తి, మెదడులో పటిష్టత, ఆలోచన బలము ఉన్న మనకే కావాలిరా ఇవన్నీ. మనమే పరిశోధించాలిరా. జాలిగా బేలగా చూచాడు మోహన్. ఒరేయ్, ఇటువంటివన్నీ ఆలోచించితే నువ్వు బైరాగివి అవ్వడమో పిచ్చివాడివి అవ్వడమో ఖాయంరా. బుద్ధి ఇలా వికటించబట్టే కదా సిద్ధార్థుడు అంత రాజ్యము కాలదన్నుకొని బైరాగి అయ్యాడు. చెస్ పిరికివాడా, నీ పిరికి మందంతా నాకు పోయకు. నేను ఇది పరిశోధించి తీరుతాను. ఎందుకు పుడతాం, ఎందుకు బ్రతుకుతాం, ఎందుకు చస్తాం, ఇవి తెలుసుకోవాలంటే చావు తర్వాత ఏమిటి అనేది తెలియాలి. రెండు చేతులు ఎత్తి నమస్కరించాడు మోహన్. నీ ఇష్టంరా బాబు, ఆ పైన నీ మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళ కర్మం అంతే. ఇలాంటి పిచ్చి ఊహలు ఊరికే రావు. నిన్ను ఏ భూతమో పిశాచమో పట్టిందిరా బాబోయ్. సూటిగా చూచాడు శేఖర్ మోహన్ని. ఒరేయ్, ఒక్కటి చెప్పరా, ఇప్పుడు నువ్వన్నావే భూతాలు ప్రేతాలు అని, అవి నిజంగా ఉన్నాయట్రా? నువ్వెప్పుడైనా చూచావా? అమిత ఆసక్తితో ప్రశ్నించాడు. గుండె సవరించుకుంటూ దీనంగా అన్నాడు మోహన్. బాబ్ బాబు, ఒరే శేఖరం, మాట్లాడకుండా పడుకోరా. టైం ఎంతైందో చూశావా? రాత్రి పన్నెండున్నర. ఇది అక్షరాల దయ్యాల టైము. నీకు పుణ్యముంటుంది. ఇప్పుడు ఈ అర్ధరాత్రి వేళ వాటిని తలపెట్టకురా. ఓరి నీ భయం బంగారంగాను హేళనగా చూచాడు శేఖర్. మనం మెడికల్ స్టూడెంట్స్ కూడాను ఇలా మాట్లాడటానికి నీకు సిగ్గు లేదట్రా? నిత్యం ప్రేతాలతోటే కదరా మనం ఆడుకునేది. పుర్రెలు, అస్థిపంజరాలు, ఎముకలు, శవాలు, రోగాలు, వాటి మధ్యే కదరా మన జీవితాలు, మన చదువును. ఏదో చదువుతాం బ్రతుకు కోసం అంతే. ఇక ఆ పైకి మాత్రం వెళ్ళకు. మహాప్రభు, నువ్వు బుద్ధిగా ఉండు, నన్ను ఇలా బ్రతకని. ఇలాంటివి మాట్లాడితే నేను ఈ రూంలోంచి మారిపోతాను అంతే, నీ ఇష్టం. హేళనగా నవ్వాడు శేఖర్. పడుకోరా పిరికి బాజమ్మ, నీతో ఇవన్నీ చెప్పటం నాదే బుద్ధి తక్కువ. నిన్న మొన్న ఏం చేశానో చెప్తే అసలు నువ్విప్పుడే గుండె ఆగి చస్తావు. ఏమిటన్నట్లు చూచాడు మోహన్. తాను కూడా పక్క సర్దుకు పడుకుంటూ అన్నాడు శేఖర్. నిన్న మొన్న నీకు సెకండ్ షో సినిమాకు వెళ్ళానని చెప్పాను కదూ, అది అబద్ధం. రాత్రి తొమ్మిది నుంచి రెండు గంటల వరకు శ్మశానంలో కూర్చున్నాను రా, రెండు రోజులు కూడా. దయ్యాలు కనిపిస్తే మాట్లాడదామని, కానీ ఒక్కటి కనిపించలేదు.
నోట మాట రాని మోహన్ శరీరమంతా గజగజ వనకసాగింది. అంతలో టేబుల్ మీద ఉన్న పుర్రె ఎగిరి ఎగిరి పడటం మొదలుపెట్టింది. మోహన్ భయంగా చూచాడు. శేఖర్ చిత్రంగా చూశాడు. బాబోయ్ చావుకేక లాంటి గావుకేక పెట్టాడు మోహన్. దయ్యం దయ్యం అంటూనే దుప్పటి తల వరకు ముసుగు పెట్టేసుకున్నాడు. కానీ వనకటము కేకలు మాత్రం మానలేదు. చచ్చేమురో బాబోయ్ దయ్యాలు రోయ్. శేఖర్కు ఎటూ తోచని తమాషాగా ఉన్నది ఇదంతా. పరీక్షగా చూశాడు అటు టేబుల్ వైపు. పుర్రె అలాగే ఎగిరి ఎగిరి పడుతూ బల్లపైన ఉన్న పుస్తకాల దొంతిని కొట్టుకుంది. రెండు మంచి బైండింగ్ వర్క్ ఉన్న పుస్తకాలు పెద్ద శబ్దంతో నేల మీద పడ్డాయి. ఓరి నాయనోయ్! ముసుగు పెట్టుకొని ఉన్న మోహన్ ముసుగుతో పాటు ఎగిరిపడ్డాడు మంచం మీద. ఒక పక్క వణికిపోతూనే మంచం మీద అటు ఇటు పరిగెత్తసాగాడు. గాబరాగా, ఇదిగో చూడు తల్లి, నిన్ను నేనేం చేశాను? అదిగో చేస్తున్నదంతా వాడేనమ్మా. నన్ను నన్ను వదిలేసేయ్. వచ్చే నెలలో నా పెళ్లి కూడాను. చీ నోర్ముయ్ ఉరిమాడు శేఖర్. నువ్వు నోర్ముయ్ ముందు, దయ్యం కంటే ముందు నేనే చంపేస్తాను నిన్ను నోరెత్తావంటే అంటూ మంచానికి ఉన్న దోమతెర కర్ర ఒకటి లాగి పైకెత్తాడు. భయపడ్డ మోహన్ మాటలు ఏకరువు పెడుతూ ఏడవడం మానేశాడు. కానీ కూర్చొని అదే పనిగా మౌనంగా ఏడవసాగాడు. శేఖర్ కర్ర పైకెత్తి పట్టుకొని ఎగురుతున్న పుర్రెను పరీక్షగా చూశాడు. ఈసారి పుర్రె సిరాబుడ్డిని క్రింద పడేసి పగలగొట్టింది. అయ్య బాబోయ్! మళ్ళా పెద్ద కేక పెట్టాడు మోహన్. ఏడుపు స్థాయి కూడా పెంచాడు. అప్పుడే అరగంట నుంచి అవుతున్న గడబిడ విన్న ప్రక్క గదుల్లోని స్టూడెంట్స్ కిటికీ దగ్గర పోగయ్యారు. వాళ్లను చూచి మోహన్ ఏడుపు ఇంకా ఎక్కువ చేశాడు. ఎగిరి ఎగిరి పడుతున్న పుర్రెను వ్రేలితో చూపిస్తూ. శేఖర్ మాత్రం తొనకలేదు. అట్టే చూచి చూచి ఆ పుర్రె మీద సత్తువ కొలది చేతిలో కర్రతో ఒక దెబ్బ వేశాడు. కొద్ది క్షణాలు ఆగి అది ఇంకా ఎత్తుగా ఎగిరిపడటం ప్రారంభించింది. బయట నుంచి గుసగుసలు, కేకలు, ప్రశ్నలు ప్రారంభమయ్యాయి. శేఖర్కు మాత్రం ఎటువంటి కంగారు కలగలేదు. ఈసారి పుర్రెను క్రిందికి త్రోసేశాడు బల్ల మీద నుంచి. మోహన్ కళ్ళు రెండు గట్టిగా చేతులతో మూసేసుకున్నాడు. క్రింద దొర్లుతున్న పుర్రెలోంచి ఓ ఎలుకపిల్ల బయటికి వచ్చింది. పారిపోతున్న దాని మీద రెండు కర్ర దెబ్బలు వేసేసి చంపేశాడు శేఖర్. దాన్ని తోకపట్టి తెచ్చి మోహన్ను గట్టిగా కుదిపి చూపించాడు. ఇదిగోరా నీ దయ్యాన్ని చంపేశాను. కళ్ళ మీద నుంచి చేతులు కొంచెం మాత్రం తొలగించి బెదురు బెదురుగా ఆ ఎలుక వైపు పుర్రె వైపు మార్చి మార్చి చూచాడు మోహన్. అయితే దయ్యం కాదు? ఆశ్చర్యంగా అడిగాడు. ఏమో దయ్యమో దేవతో, ఇదే అది. చచ్చిన ఎలుకను వీధి తలుపు తీసి బయట పారేసి చేతులు కడుక్కు వచ్చాడు శేఖర్. అంతవరకు కిటికీలలో గుమిగూడి తమాషాగా చూస్తున్న వారంతా బిలబిల లోపలికి వచ్చేశారు. వారికి సంగతి ఆద్యంతం వివరించాడు మోహన్. అతడి స్వరంలో ఇంకా ఏడుపు భయము తొంగి చూస్తూనే ఉన్నాయి. విషయం విని వారిలో కొందరు తమ తమ అనుభవాలు, తమకు తెలిసిన వారి అనుభవాలు ఉదహరించటం ప్రారంభించారు. చాలామంది, సుమారు రెండు వంతుల మంది దయ్యాలు లేవన్నారు.
అన్నీ జాగ్రత్తగా వింటున్నాడు శేఖర్ మౌనంగా. అరే, ఇంతకీ కథానాయకుడు శేఖర్ ఏమీ మాట్లాడడు ఏమిటి? ఏమోయ్, నువ్వేమంటావు? భాస్కర్ అడిగాడు. నేను ఏ పక్షమో నాకే తెలియదు, శేఖర్ తాపిగా అన్నాడు. నా అభిప్రాయాలు చాలా ఉన్నాయి, ఒక్క మాటలో చెప్పేవి కావు. ఏ ప్రశ్నలు వేయకుండా ఇంకా అతడు చెప్పేవాటి కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఏదో చెప్పబోయిన శేఖర్ ఆగి మోహన్ దిక్కు చూచాడు. ఇదిగో మోహన్, సీరియస్గా చెప్తున్నాను, నువ్వు వెదవగోల చేస్తే నేను భరించేది లేదు. నోరు మూసు కూర్చుంటావా? కూర్చో, లేదు పోయి వేరే గదిలో పడుకో. మోహనే కాదు, మోహన్ లాగా భయపడే వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, మరేం సిగ్గు అవసరం లేదు. చాలామంది మీ ఉన్నాము అన్న ధైర్యంతో ఎవ్వరూ కదలలేదు. అందరూ బింకంగానే ఉన్నారు. నేను చాలా కాలంగా ఆలోచిస్తున్నాను, మానవుని చుట్టూ ఉన్న ఈ మృత్యువు ఏమిటి? దయ్యం, భూతం, పునర్జన్మ ఇవి ఏమిటి? ఎంతవరకు నిజం? కొంతకాలం ఆధునిక ప్రపంచం దయ్యాలు ఉన్నాయనే వారిని పరిహసించింది. కానీ ఇప్పుడు ఈ ఆధునికుల నోళ్లు కూడా మూతలు పడ్డాయి. ఎందుకంటే ప్రఖ్యాత పత్రికలలో విద్యాధికులు, శాస్త్రవేత్తలు అయిన వారే రాస్తున్నారు. సకల దేశాలలో రుజువులతో సహా లభిస్తున్న పునర్జన్మ గాథలను ఎందరో పరిశోధనలు కూడా జరుపుతున్నారని విన్నాం. ఈ సంఘటనలపై అమెరికా వైట్ హౌజ్లో లింకన్ మున్నగు వారి ఆత్మలు ఇప్పటికీ ప్రతి రాత్రి తిరుగుతాయని, కాపలా వారందరికీ కనిపిస్తాయని చాలా కాలంగా అలవాటైపోవడం వల్ల వారికి భయం కలగడం లేదని ఒక ప్రఖ్యాత ఆంగ్లేయ పక్షపత్రిక పెద్ద వ్యాసమే వ్రాసింది. అలాగే కెనడీ దయ్యం కూడా ఎప్పటికైనా వస్తుందా చూద్దామని ఎదురు చూస్తున్నారట. మన దేశంలో కూడా ఇటువంటి కథలకు ఏమీ కొదువలేదు. అయితే ప్రఖ్యాత వ్యక్తులు ఎవరు ఈ ప్రస్తుత కాలంలో అలా కనిపించినట్టు లేదు. గాంధీ, నెహ్రూ గార్ల ఆత్మలు ఏమయ్యాయి? అందరూ శ్రద్ధగా వింటున్నారు. బ్రతికి ఉండగా దేశం మీద ఇంత శ్రద్ధను కనబరిచారే, మరి తర్వాత ఈ దేశానికి వాళ్ళకి సంబంధం లేదా? బ్రతికిన నాళ్ళు తన వారిపై అంతంత ప్రేమలతో బ్రతికిన వారు చనిపోయాక ఈ బతికిన వారు చనిపోయాక ఈ బ్రతికున్న వారి కోసం ఏమీ చేయలేరా? ఆ నాన్సెన్స్! తేలికగా తృణీకరించి పారేశాడు ఒక శ్రోత. బొత్తిగా అసంభవమైన విషయాల్ని పట్టుకు సాగదీస్తావేమిటి? ఇవాళ నీకే ఏదో క్రొత్తగా జ్ఞానోదయం అయినట్టు. ఛీ, అడ్డు తగలకు, చెప్పని. శేఖర్ చెప్తున్నవన్నీ నిజంగా తర్కించి శోధించవలసిన విషయాలు. భాస్కర్ శేఖర్ను బలపరుస్తూ మాట్లాడాడు. సరే, మీ అందరితో నాకు తర్కం దేనికి? నా ఆలోచనలు నాకున్నాయి. నా ఇష్టం వచ్చినట్టు నేను అవన్నీ పరిశోధించుతాను. వినలేని వాళ్ళు, శ్రద్ధ లేని వాళ్ళు, ఆలోచనకు యథార్థానికి తట్టుకొని నిలబడలేని వాళ్ళు వెళ్ళండి. ఎందుకిక్కడ నిద్ర దండగా? కోపంగా మాట్లాడాడు శేఖర్. ఆ నిష్ఠుర వాక్యాలు విని నలుగురైదుగురు మినహాగా అందరూ అక్కడి నుంచి మెల్లమెల్లగా కదిలిపోయారు. మోహన్ ముసుగుదన్ని గోడవైపుకు తిరిగి పడుకున్నాడు. దయ్యాలు అనేవి ఉన్నాయంటారు శేఖర్, భాస్కర్ అన్నాడు. మా పిన్నిని భర్త చాలా బాధ పెట్టేవాడట. అందుకే ఆమె ఆత్మహత్య చేసుకుందట. అప్పుడప్పుడు కొందరికి కలలలో కనిపిస్తుందని, మాట్లాడుతుందని అంటారు. కావచ్చు, మీ పిన్ని సంగతి వదిలేసేయి. ఎవరికో కనిపించింది కానీ నీకు కనిపించలేదుగా. కొన్ని దయ్యాలు కనిపిస్తాయని, బాధ పెడతాయని అంటారు. అదేమిటి?
అవును, కొన్ని కొన్ని ప్రదేశాలలో చీకటి పడ్డాక మనుషులే కాదు వాహనాలు కూడా నడపరు. బలవంతపు చావు చచ్చిన ఆత్మలు కొన్ని కొన్ని ప్రదేశాలు పట్టుకొని అలా ఉంటాయని, ఆ దారిన వెళ్ళేవారికి ఏదో ఒక యాక్సిడెంట్ చేసి రక్తదాహం తీర్చుకుంటాయని అంటారు. ఆ చిటిక వేశాడు శేఖర్. సరిగ్గా నేను అదే విన్నాను. పనిగట్టుకుని అటువంటి ప్రదేశాల మీదుగా ప్రయాణం సాగించాను. కానీ నాకేం కాలేదు, ఏమీ కనిపించలేదు. నాకు ఒకే ఒక్క అనుమానం, మనిషికి మరణం తర్వాత దయ్యమై పీడించగల శక్తి ఉంటే ఇక ఈ న్యాయస్థానాలు శిక్షలు నిలిచేవా అని. తమను చంపిన వారిని లేదా చావుకు కారణమైన వారిని అక్కడికక్కడే ఆ ఆత్మ చంపేసి ఎందుకు కక్ష తీర్చుకోదు? కూనీలు చేసిన వాళ్ళెందరూ తప్పించుకు తిరగటం లేదు. నిజమే. అంచేత ఆత్మలు దయ్యాలు పేరిట దుష్టులు కొందరు చేసే పనులు కావచ్చు ఇవి, లేదా మరో మానవాతీత దుష్టశక్తులు కావచ్చు. మనిషి చచ్చాక ఆత్మకు ఆత్మ అనేది ఉంటే మాట్లాడే శక్తి, పనిచేసే శక్తి కూడా ఉండవని నా నమ్మకం. అదే పరిశోధిస్తాను, రుజువు చేస్తాను. ఎలా రుజువు చేస్తావు? ఒకరి ప్రశ్న. అవకాశం వచ్చినప్పుడు. అయినా నాకేమైనా జ్యోతిష్యం తెలుసా నిశ్చయంగా చెప్పటానికి అంటూనే నవ్వేశాడు శేఖర్. ఆదివారం నాడు తీరికగా కూర్చొని అదే విషయాన్ని ఆలోచిస్తున్న శేఖర్ను స్నేహితులు వచ్చి చుట్టుముట్టారు. ఆదివారమైనా కాస్త సుఖపడరా, ఆలోచనలు కట్టిపెట్టి రా, మేమందరము పిక్నిక్ వెళ్తున్నాం. ఎక్కడికి? శేఖర్ ప్రశ్న. ఆ దూరం కాదులే, ఈ ఊరవతల తోటల్లోకి. సాయంత్రానికి వచ్చేయొచ్చు. సరే. నాలుగు కార్లలో మొత్తం పాతిక మంది విద్యార్థులు బయలుదేరారు. ఆటలు, పాటలు, పలహారాలు, పిక్నిక్ సరదాగానే గడిచింది సాయంత్రం వరకు. భాస్కర్ అన్నాడు, ఐదు దాటింది, ఇక బయలుదేరదామా? ఎనిమిది తొమ్మిది మధ్య మనం ఇల్లు చేరుకోవచ్చు. వెళ్ళొచ్చులేరా, తొందరేం, మన కూడా ఆడపిల్లలున్నారా ఏమన్నానా, కాస్త అటో ఇటోగా వెళ్ళొచ్చులే అన్నాడు మోహన్. అతడిని శేఖర్ గేలి చేశాడు. ఆడపిల్లల కంటే భయస్థుడివిలాగా ఉన్నావే, ఎలాగైనా ఆడపిల్లలు లేక పిక్నిక్ అందంగా లేదు. అంతలో ఆ తోటమాలి అటుగా వచ్చాడు. ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరైనా కాస్త పెందలాడనే ఈ ప్రాంతాలు దాటిపోవడం మంచిది కదా బాబు. అందరూ ఆశ్చర్యంగా చూశారు అతడి వైపు. ఏం, ఎందుకు తాత? భాస్కర్ ప్రశ్నించాడు. మీరెక్కడికి వెళ్ళాలి? తాత ప్రశ్న. చెప్పారు భాస్కర్ ప్రభృతులు. మరైతే మీకు తెలియనే తెలియదా బాబు? తాత ఆశ్చర్యంతో కూడిన భయాన్ని రంగరిస్తూ మాట్లాడాడు. రాత్రి ఎనిమిది దాటాక దయ్యాల బావి రోడ్డు మీదుగా ఎవరూ వెళ్ళరు బాబు. దయ్యాల బావా? పది కంఠాలు ఒకేసారి అడిగాయి. అంతవరకు అలవోకగా పడుకొని కబుర్లు వింటున్న శేఖర్ ఒక్క ఉదుటున లేచి కూర్చున్నాడు. ఏమిటి తాత అది? ఎక్కడుందా దయ్యాల బావి? అతి ఉత్సాహంగా కుతూహలంతో ప్రశ్నించాడు. మిగిలిన స్నేహితులంతా నవ్వారు. మన వాడికి ఇక్కడ కూడా మంచి మేత దొరికింది రోయ్ మెదడుకు. మేము ఇటువైపులకు రావడం ఇదే మొదటిసారి. అదేమిటో మేము వినలేదు, కాస్త వివరంగా చెప్పు తాత, భాస్కర్ కూడా ప్రశ్నించాడు శేఖర్తో పాటు.
అది ఒక ఇల్లాలి కథ బాబు, దురదృష్టవంతురాలు, జాలిగా విషయ వివరణ ప్రారంభించాడు తోటమాలి. ఆమెగారు మహాసాధ్వి, పుట్టింటా అత్తింటా కూడా ఏ లోటు లేదు. బాగా కలిగి ఉన్న సంసారాలు. ఆమె ఎంతో అందగత్తె. అయితేనేం చెడు సావాసాలు మరిగిన ఆ భర్తకు ఈ భార్యపై ఇష్టం ఉండేది కాదు. అందరూ శ్రద్ధగా వింటున్నారు. మోహన్ జాగ్రత్తగా అందరి మధ్యకు సర్దుకు కూర్చొని వింటున్నాడు భయముతో ముడుచుకుపోతూ. తాత తిరిగి మొదలుపెట్టాడు. తప్పత్రాగి నానా గడపలు త్రొక్కి వచ్చి భార్యను కొట్టి తిట్టి చిత్రహింసలు పెట్టేవాడు. కోడలి కష్టాలను చూచి తాను కూడా ఆమెతో పాటు మౌనంగా దుఃఖించడం మినహా ఆ మామగారు ఏమీ చేయలేకపోయేవాడు కుమారుణ్ణి. ఏమైనా అంటే ఆ ముసలి తండ్రిని కూడా చావగొట్టేవాడు ఆ ప్రబుద్ధుడు. ఆఖరుకు భార్య గర్భిణిగా ఉన్నప్పుడు ప్రసవమై వచ్చి పచ్చి బాలింతగా ఉన్నప్పుడు కూడా చావగొట్టేవాడు, నానా బాధలు పెట్టేవాడు. ఆఖరుకు ఆ బాధలన్నీ భరించలేక, ముసలి మామగారి కన్నీరు చూడలేక, తాను లేకపోతే కనీసం ఆ ముసలి ప్రాణమైనా సుఖంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆ తల్లి ఒకనాడు తెగించి బిడ్డను ఊరి అవతల నూతిలో పారేసి తాను కూడా దూకేసింది. వద్దు తల్లి, ఆత్మహత్య మహాపాపం అంటూ వెంటబడిన ముసలిమామ ఏం చేయాలో తెలియని అయోమయ స్థితిలో తాను కూడా ఆ నూతిలోనే పడ్డాడు. మూడు ప్రాణాలు పోయాయి. పాపం, శ్రోతలు జాలిగా అన్నారు. మరి ఆ చండాలుడు ఏమయ్యాడు? ఒకరి ప్రశ్న. ఎవరు? ఆమె భర్త? నిర్లక్ష్యంగా నవ్వాడు తాత. అతడికేం, అలాంటోళ్ళదే ఈ ప్రపంచం. మళ్ళీ ఎవల్లో పెళ్లి చేశారు, ఏదో అయ్యాడు. ఈ నూతిలో పడ్డ మూడు ప్రాణాలు ఈ నూతినే ఆశ్రయించుకొని ఉన్నాయి. అదే దయ్యాల బావి. అర్ధరాత్రి వేళల్లో అందులో నుంచి పసి బిడ్డ ఏడుపు వినవస్తుంది. ఊరుకో బాబు, ఏడవకు, అమ్మ పనిలో ఉన్నట్టుంది అని తాత ప్రేమగా సముదాయించడం వినవస్తుంది. ఇదిగో వచ్చేశా, ఏడవకు అంటూ తల్లి ఊరడింపుగా అనటం, ఉయ్యాల ఊపినట్లుగా గొలుసుల చప్పుడు, ఆ తర్వాత చక్కటి జోలపాట వినిపిస్తాయి. నిజమా? ఎవరైనా విన్నారా? నువ్వు విన్నావా? లక్ష ప్రశ్నలు కురిశాయి శ్రోతల నుంచి ఒక్కసారిగా. ఆ విన్నాను తాత అన్నాడు. ఈ ఊళ్ళో చూడని వాళ్ళు వినని వాళ్ళు లేనే లేరు. కనిపించుతారు కూడానా? ఆ తిరుగుతూనే ఉంటుందట. కానీ చల్లని తల్లి ఎవరిని ఏమీ చెయ్యదు. అయితే ఆమెకు యువకులంటే ఒక విధమైన ద్వేషం. తన భర్త యవ్వన మదముతో తనను అంతగా హింసించి చంపాడని. శేఖర్ చటుక్కున మాట మధ్యలో అందుకొని అన్నాడు, ఏడిసినట్టే ఉంది. ఒకడు తనను హింసించినందుకు అందరిపైన ద్వేషమా? ఆ ఆ బాబు, మాటలు మీరకండి, మహా అపరాధం జరిగినట్లుగా లెంపలు వేసుకున్నాడు తోటమాలి. ఆమె ఎవరిని ఏమీ చెయ్యదు బాబు. ఈ గ్రామ దేవతగా అందరూ ఆమెను కొలుస్తారు. ఆమె చనిపోయిన రోజున ప్రతి సంవత్సరం ఆ బావి దగ్గర పూజలు ఉత్సవాలు చేస్తారు. కానీ ఆమెను ఎవరైనా చులకన చేసి మాట్లాడినా, దయ్యము దేవత కాదు ఇదేమిటో అని ఆరాలు తీయబోయినా మరి బ్రతుకరు, ప్రాణాలు తీసేస్తుంది. శేఖర్ మినహాగా అందరూ కూడా ఉలిక్కిపడి శేఖర్ దిక్కు చూశారు. మోహన్ మరి ముడుచు కూర్చున్నాడు. శేఖర్ నిర్లక్ష్యంగా నవ్వాడు. అంతటి సమర్థురాలైతే ఆ భర్త మీదనే కక్ష తీర్చుకోకపోయిందా? మిగిలిన అందరినీ బాధించడం దేనికి? ఏమో, ఉన్న సంగతి నేను చెప్పాను బాబు, అంతే అన్నాడు తోటమాలి ముక్తసరిగా.
ఒరేయ్, ఆ దయ్యాల బావి సంగతేమిటో నేను చూస్తాన్రా అన్నాడు శేఖర్ ఇండ్లకు వెళ్తున్న దారిలో. ఒక్క క్షణంగా తటపటాయించి అన్నాడు భాస్కర్. నాకేం భయం లేదు, కానీ ఎందుకు అనవసర విషయాలు మనకని. అవసరం అనవసరం వదిలేసేయి. ఈ సంగతి నా మనసులో బాగా పట్టేసింది. ఈ పరిశోధన తేలితే కానీ నాకు తోచదు. పోనీ మరో రోజున వద్దాంలే, ఇవాళ ప్రొద్దుపోయింది, ఇల్లు చేరుకోవాలి, ప్రొద్దున్నే లేచి కాలేజీకి అటెండ్ అవ్వాలి. అవును, అందుకే మీరంతా వెళ్ళండి. ప్రొద్దుపోయినా సరే, రేపొక్కరోజు కాలేజీకి వెళ్ళకపోయినా సరే నాకు పర్వాలేదు స్థిరంగా అన్నాడు శేఖర్. కారులో ఇంకా ఉన్న అతడి స్నేహితులు ముఖాముఖాలు చూచుకున్నారు. కారు ఆపాడు నడుపుతున్న శేఖర్. ఒక కారు ఆగిందని అన్ని కార్లు ఆగాయి. ఏమిటి, ఏమైనా ట్రబులా? ఎదర కారుల్లోంచి వెనక కారుల్లో నుంచి ప్రశ్నల పరంపర. కాదు అంటూ శేఖర్ దిగాడు. అతడి వెనుక భాస్కర్ దిగాడు. వెనుక ముందు ఉన్న కార్లలో వ్యక్తులు కూడా కొందరు దిగివచ్చారు. ఏమిటంటూ విషయం వింటూనే ఎవరి మటుకు వారు నోళ్లు ఆవలించారు. శేఖర్ను మంచిగా వారించారు వద్దని. శేఖర్ మాత్రం తన పంతం విడవలేదు. అయితే నీ ఇష్టం, మేం మాత్రం పోతున్నాం ఖచ్చితంగా చెప్పేస్తూ తిరిగి కార్లు ఎక్కేశారు చాలామంది. వెళ్ళండి, నాకేం భయం లేదు, నాకు ఎవరి సాయమూ అక్కర్లేదు శేఖర్ కూడా నిక్కచ్చిగానే చెప్పాడు. భాస్కర్ మాత్రం అలా తప్పుకోలేకపోయాడు. ఒరేయ్, చూస్తూ చూస్తూ ఇటువంటి విషయంలో నిన్ను ఒక్కడిని ఎలా వదలగలనురా, నేను ఉంటాను. అతడి మాటలు విని మరికొంతమంది ఆగిపోయారు, చాలామంది ఉన్నామన్న ధైర్యంతో. మిగిలిన కార్లు ఇంకా స్టార్ట్ అవ్వకముందే వెనక నుంచి అయ్యో శేఖర్, ఏమిట్రా ఇది, శేఖర్ శేఖర్ అంటూ ఆర్తనాదాలు వినరావడంతో మళ్ళీ అందరూ కార్లు దిగి శేఖర్ దగ్గరికి పరిగెత్తారు. ఏదో చెప్పరాని బాధతో మెలితిరిగిపోతూ రక్తం కక్కుకుంటూ నోటమాట రాకుండా ఉన్న శేఖర్ను భాస్కర్ ప్రభృతులు పడకుండా పట్టుకొని కారులో పడుకోబెడుతున్నారు అయోమయంగా అరుస్తూ. పట్టుకోరా జాగ్రత్తగా మోహన్, తొందరగా హాస్పిటల్ చేరుకోవాలి, ఆలస్యం వద్దు అంటూనే భాస్కర్ కారు పరిగెత్తించాడు. మిగిలిన కార్లు అనుసరించాయి. దయ్యాల బావి పరిసరాలే అనుకుంటాను ఇవి, ఒకరు ఎవరో గుసగుసగా అన్నారు. మీకు పుణ్యముంటుంది, ఆ సంగతి ఎత్తకండిరా, వీడి గతి చూడండి మోహన్ గాబరాగా అన్నాడు. మరెవరూ మాట్లాడలేదు. డాక్టర్ పరీక్షించి పరీక్షించి అన్నాడు. ఏ విధమైన రుగ్మత లేదు శరీరంలో, ఆశ్చర్యంగా ఉందే, అయినా ప్రయత్నిస్తాను, ప్రస్తుతానికి మార్ఫియా ఇస్తున్నాను. కాసేపటికి కాళ్ళు చేతులు కొట్టుకోవటం మాని మగతగా నిద్రపోసాగాడు శేఖర్. స్నేహితులంతా తలో మూల గోడకు చేరబడి తమకు తెలియకుండానే నిద్రలోనికి జారారు. అర్ధరాత్రి వేళ ఎందుకో మెలకువ వచ్చిన మోహన్ కిటికీ దగ్గర నించొని ఉన్న శేఖర్ని చూసి సంభ్రమ ఆశ్చర్యాలతో అడిగాడు. ఊరిని అప్పుడే లేచి తిరుగుతున్నావట్రా, ఏం కావాలి? మంచినీళ్ళ మమ్మల్ని లేపి అడగకూడదు? ఆ సందడికి భాస్కర్ తదితరులు మేల్కొన్నారు. ఎలా ఉందిరా ఒంట్లో? కంగారు పెట్టి చంపేశావు కదరా, ఏమైందిరా నీకు ఉన్నట్లుండి? అందరూ అడిగారు ఒకేసారి. శేఖర్ మాట్లాడలేదు. చిత్రమైన చిరునవ్వు నవ్వాడు. నిర్లక్ష్యంగా నిరసనగా చూచాడు. అదేమిట్రా అలా నవ్వుతావు, నీ కళ్ళు అలా ఉన్నాయేమిటి అసలు అంటూ భాస్కర్ శేఖర్ దిక్కుగా అడుగులు వేయసాగాడు.
మాట్లాడరా నాయనా, పోదామా హాస్పిటల్ నుంచి ఇక? మోహన్ అడిగాడు. అలా అందరూ అడుగుతూ ఉండగానే చూస్తుండగానే శేఖర్ మెల్లమెల్లగా కదిలి దూర దూరంగా జరిగిపోతూ మరి కనిపించకుండా పోయాడు. ఇదేమిటి అనే ప్రశ్నే అందరి కళ్ళల్లోనూ. మాటలుడిగి చేష్టలు దక్కి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటుండగా ఎలా ఉన్నాడు మీ ఫ్రెండ్ అంటూ డాక్టర్ ప్రవేశించాడు. ఇంకా నిద్రేనా, మధ్యలో ఏమైనా అడిగాడా లేచి అంటూ మంచం వైపు నడిచాడు. అందరి దృష్టి అప్పుడు అటు తిరిగింది. శేఖర్ మామూలుగానే నిర్మలంగా నిద్రపోతున్నాడు. డాక్టర్, నర్స్ మినహాగా మిగిలిన వారంతా బిగుసుకుపోయారు. భాషాతీతమైన ఆశ్చర్య అనుభూతితో కొద్ది క్షణాలు కనురెప్పలు కూడా కదలకుండా చూస్తుండిపోయారు. శేఖర్ నాడి చూస్తూనే త్రుళ్ళిపడ్డాడు doctor. I am very very sorry అంటూ తల వంచుకున్నాడు. శేఖర్ తల వరకు నర్స్ తెల్లని బట్ట కప్పేసింది. అందరిలో దుఃఖం పెల్లుబుకింది. ఈ పరిశోధనలో నీ ప్రాణాలనే తీసుకున్నావు కదరా శేఖర్, ఆత్మలున్నాయని నిరూపించి తీరుతానన్నావు, అక్షరాల రుజువు చేశావు. కిటికీ దిక్కు చూస్తూ గుండెలు అవిసేలా రోదించసాగాడు భాస్కర్.